Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క లైవ్ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మేము ఈ దినమున బాంబేలో చించిని బీచ్ దగ్గర ఉన్నాము. ఈ బీచ్లో గుర్రం బండి మీద వెళ్తున్నాం. చూడండి, ఈ ఎంత అందంగా ఉందో. ఈ సృష్టిని దేవుడు ఎంత అందంగా సృజించాడు. ఈ సముద్రంలో గుర్రం బండి మీద ప్రయాణం చేస్తున్నాం. ఇదిగో మన తెలుగు వారు, తెలుగు కుటుంబం, మరి ప్రియాంక, మరి కవిత గారి పాప, మన సంఘ సభ్యురాలు. ఈ బాంబేలో వాళ్ళు కలవటం ఎంత సంతోషం. అలాగే బాంబే పాస్టర్ గారు మధుబాబు గారు, ఈయన తెలుగు పాస్టర్ గారే, బాంబేలో స్థిరపడిపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. మలయాళ పాస్టర్ గారు, మరి అలాగే పాస్టరమ్మ గారు, వారిని చూడటం కూడా చాలా సంతోషం. దేవునికి మహిమ. దేవుడు గొప్ప దేవుడు. ఎందుకంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరమైన రాయబడిన రీతిగా మేము ఐక్యతతో మరి ఇక్కడికి వచ్చాము. దేవునికి మహిమ. దేవుడు కుటుంబాన్ని దీవించును గాక. God bless you. Please do subscribe my channel.